కాగితం. కాగితాన్ని ముందేసి కూర్చుంటాను గంటల కొద్దీ, రాత్రులు పగళ్ళు. చేతిలో కలం కాసేపు నిశ్చలంగానే ఉంటుంది. ఇంకొంచెం సేపు నోట్లో నలుగుతూనో తలపై నృత్యం చేస్తూనో ఉంటుంది. యమయాతన. తెల్ల కాగితంపై నాలుగు అక్షరాలు పొదగడానికి, నాలుగు మాటలు అల్లడానికి నాలోకి నేనే ప్రవేశిస్తాను. నాకు తెలియనిదేమైనా దొరుకుతుందేమోనని. శరీరంలో ఏముంది? అవయవాల పొందిక. మనసులోకి వెళ్ళాను, ఆత్మలోకి తొంగి చూశాను. నిజంగానే నాకు తెలియని విషయాలు నాలోనూ ఉన్నాయి. నిజంగానే నాకు తెలియని విషయాలు నాలోనూ ఉన్నాయి. నాలోంచి సమాజం మీద పడ్డా. పొరలు పొరలుగా విడిపోయి ఉన్న సమాజం ఏకశిల కాదు. పొరలు పొరలుగా విడిపోయి ఉన్న సమాజం ఏకశిల కాదు, మొజాయిక్. లోపల బయట ఈ బైఫోకల్ దృష్టి నన్ను ఇసుర్రాయిలో పడేసి నలిపేసింది. ఈ బైఫోకల్ దృష్టి నన్ను ఇసిర్రాయిలో పడేసి నలిపేసింది. చర్నింగ్ చర్నింగ్, అతలాకుతలం, అంతర్మథనం. అప్పటిదాకా నాలో మూసి ఉన్న దర్వాజా ఏదో తెరుచుకున్నట్టయింది. అప్పటిదాకా నాలో మూసి ఉన్న దర్వాజా ఏదో తెరుచుకున్నట్టయింది. పిడికిట్లోంచి సన్నని ఇసుకేదో రాలిపోయినట్టు ఏదో జారిపోతున్నది. పిడికిట్లోంచి సన్నని ఇసుకేదో రాలిపోయినట్టు ఏదో జారిపోతున్నది. చూద్దును కదా కాగితంపై కవిత్వం ఇచ్చుకుంటుంది. చూద్దును కదా కాగితంపై కవిత్వం ఇచ్చుకుంటుంది.